ఈవెంట్కు రష్మిక వీల్ చైర్లో రావడం అందరి దృష్టిని ఆకర్షించింది. Chhaava ప్రమోషనల్ ఈవెంట్లో హీరో vicky kaushal తో పాటుగా rashmika mandanna కూడా పాల్గొంది. విక్కీ స్వయంగా రష్మికను వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని చాలా జాగ్రత్తగా వేదిక మీదకు తీసుకొచ్చారు. స్టేజ్ మీద మోకాళ్ల మీద కూర్చొని ఆమెతో కలిసి ఫోటోలు దిగారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో Viral అవుతున్నాయి. నడవలేని స్థితిలో ఉండి కూడా మూవీ ప్రమోషన్లో పాల్గొంటున్న రష్మిక డెడికేషన్ను నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఆమెకు సపోర్ట్గా నిలిచిన విక్కీని కొనియాడుతున్నారు. ఇటీవల తన కాలికి దెబ్బ తగలడంతో rashmika mandanna ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటోంది. ఇప్పటికే ఆమె నటిస్తున్న సినిమాల్లో తన పాత్రకు సంబంధించిన షూటింగ్ పూర్తి కావడంతో ఇబ్బంది లేకుండా పోయింది. అయితే Chhaava రిలీజ్కు రెడీ అవ్వడంతో ప్రచార కార్యక్రమంలో పాల్గొనాల్సి వచ్చింది. ఈ మధ్య ముంబైలో జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు రష్మిక కుంటుకుంటూనే హాజరైంది. ఇప్పుడు హైదరాబాద్ ఈవెంట్కు వీల్ చైర్లో వచ్చింది. ఇలాంటి విషయాలు సినిమా పట్ల ఆమె ప్రేమను, నిబద్ధతను తెలియజేస్తామని అభిమానులు కమెంట్లు చేస్తున్నారు. ఛత్రపతి శివాజీ కుమారుడు, మరాఠా యోధుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా Chhaava సినిమా రూపొందింది. దీంట్లో శంభాజీ భార్య యేసుబాయి పాత్రలో rashmika mandanna కనిపించనుంది. ఇప్పటికే రిలీజైన ప్రమోషనల్ కంటెంట్ ఆకట్టుకుంది. రష్మిక లుక్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రెస్ మీట్లో ఈ సినిమా గురించి రష్మిక మాట్లాడుతూ, ఈ చిత్రంలో మాటలకు అందని భావం ఉంటుంది, ఓ దైవత్వం ఉంటుంది, అంతులేని ప్రేమ ఉంటుంది. అందుకే ఈ సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాను అని తెలిపింది. Chhaava సినిమా చూసిన ప్రతిసారి నేను ఏడ్చేస్తాను, అంత అద్భుతంగా ఉంటుంది. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, జానేతు అనే పాట అందర్నీ మెస్మరైజ్ చేస్తుంది. vicky kaushal చుట్టూ అద్భుతమైన ఆరా ఉంటుంది. ఆయన పక్కన నిలబడితేనే ఓ మ్యాజిక్ జరుగుతుంది. Chhaava పాత్రకు విక్కీ చాలా బాగా సెట్ అయ్యారు. అందుకే డైరెక్టర్ లక్ష్మణ్ ఈ పాత్రకు విక్కీని తీసుకున్నారు. ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంటుంది అని rashmika mandanna చెప్పుకొచ్చింది. Chhaava సినిమా కోసం శారీరకంగా, మానసికంగా ఎంతో ప్రిపేర్ అయ్యానని vicky kaushal చెప్పారు. యుద్ధాలు, గుర్రపు స్వారీలో శిక్షణ తీసుకున్నాను. వీటన్నిటికంటే ఛత్రపతి శంభాజీ మహారాజ్ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం, నా మనసుని ఆ పాత్ర కోసం సన్నద్ధం చేసుకోవడం ఛాలెంజింగ్గా అనిపించింది. ఛత్రపతి శివాజీ శ్రీరాముని వంటివారు, ఛత్రపతి శంభాజీ సింహం వంటి యోధుడు. ఈ క్యారెక్టర్స్ను ఇంతకంటే గొప్పగా నేను వర్ణించలేను. నిజమైన యోధుల కథను చెబుతున్నందుకు నాకు గర్వంగా ఉంది. ఇలాంటి పాత్ర నాకు దొరకడం నా అదృష్టం. జీవితంలో ఒక్కసారే ఇలాంటి అవకాశం వస్తుంది. ఈ మూవీ చాలా గొప్పగా వచ్చింది, అందరికీ నచ్చుతుంది అని విక్కీ అన్నారు.